హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. So ఈరోజు అయితే నేను మీ ముందుకి మహాకథ బుక్ నుంచి మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీకి అయితే వచ్చేసాను. సో ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే కనుక తప్పకుండా ఈ వీడియోతో పాటు నేను ముందు పెట్టిన వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే అన్ని వీడియోస్ కూడా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయన్నమాట. సో లేట్ ఎందుకు, టుడేస్ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒకానొక సమయంలో క్షీరసాగరంలో ఒక పెద్ద పర్వతం ఉండేది. ఆ పర్వతం పేరు త్రికూట పర్వతం. అయితే ఆ పర్వతాన్ని మనం వర్ణించాలి అంటే కనుక ఆ పర్వతానికి 3 శిఖరాలు ఉండేవి. అవి సూర్యుని యొక్క కాంతిలో మనం చూస్తే ఒకటి బంగారంగాను, మరొక వెండిదిగాను, మరొకటి ఇనుముతో చేసినదిగాను కనిపించేదన్నమాట. అలా కనిపించేదన్నమాట. అంత ప్రకాశవంతంగా మెరుస్తూ ఉండేది. అయితే ఆ పర్వతం మీదే ఒక అడవి ఉండేది. ఆ అడవి పేరు ఏంటంటే రితుమత అని అన్నమాట దాని పేరు. అయితే ఆ అడవిలో ఒక అందమైన చెరువు ఉంది. ఆ చెరువు మనం ఎందుకు అందంగా ఉంది అంటున్నామంటే చెరువు మొత్తం కూడా తామర పువ్వులతో నిండి ఉండేది. అలాగే ఈ నీరు కూడా అమృతంలా ఉండేవట. దీనివల్ల ఆ అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా ఆ చెరువుకి వచ్చి వాటి యొక్క దాహాన్ని అయితే తీర్చుకుంటూ ఉండేవి. వాటిలో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏనుగుల గుంపు. ఆ ఏనుగుల గుంపు ప్రతిరోజు వస్తూ వాటి యొక్క దాహాన్ని తీర్చుకుని కొంతసేపు ఆ చెరువులో అవి ఆటలాడుకుని అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయేవన్నమాట. అయితే మనం ఏ ఏనుగు గుంపు గురించి అయితే మాట్లాడుకుంటున్నామో దాని యొక్క నాయకుడు అంటే గజరాజు అన్నామన్నమాట. ఆయన పేరు ఏంటంటే గజేంద్రుడు. సో ఒకరోజు ఈ ఏనుగుల గుంపు అలాగే గజేంద్రుడు నాయకత్వం వహిస్తాడు కదా ఆ ఏనుగులన్నిటికీ, వీరందరూ కూడా వచ్చారనమాట ఆ చెరువు దగ్గరికి. వచ్చి ఆ చెరువులోకి దిగి ఆటలాడుకుంటున్న సమయంలో ఒక మొసలి వచ్చి గజరాజుని యొక్క కాలుని పట్టుకుంది. అయితే ఇది చూసినటువంటి మిగిలిన ఏనుగులన్నీ కూడా ఆ చెరువు నుంచి బయటకు గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. ఎందుకంటే మొసలికి నేల మీద కన్నా కూడా నీటిలో బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే అవన్నీ కూడా భయభ్రాంతులయ్యి అక్కడి నుంచి చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు గజరాజు ఎలా మొసలి యొక్క పట్టు విడుపుని వదిలించుకుని బయటకు వస్తాడు అని. అయితే గజరాజు ఎలాగైనా సరే మొసలి నుంచి తప్పించుకోవాలని చెప్పేసి ఆయన యొక్క కాలుని గట్టిగా లాగారనమాట. లాగేటప్పటికి మొసలి ఆల్రెడీ కాలుని గట్టిగా పట్టుకుంది కదా, దాని పళ్ళు లోపల లోపలికి కొంచెం కొంచెం చర్మం లోపలికి వెళ్తున్నాయి. ఇది ఎప్పుడైతే ఏనుగు గజరాజు కాలుని బయటకు లాగిందో అప్పుడు చర్మం కొంత భాగం చీలిపోయిందనమాట. అయితే అయినప్పటికీ కూడా మొసలి ఎక్కడా కూడా పట్టు వదలకుండా ఆ కాలుని గట్టిగా పట్టుకుని కొంచెం కొంచెం టైట్ చేస్తూ ఉందన్నమాట. మన దవడలు ఉంటాయి కదా, మొసలి యొక్క రెండు దవడలు, అవి బాగా టైట్ చేస్తున్న కొద్దీ ఆ పళ్ళు లోపలికి బాగా దిగిపోయి రక్తం అనేది మొత్తం ఏదైతే ఆ చెరువు ఉందో ఆ చెరువులో మొత్తం కూడా ఏనుగు యొక్క రక్తంతో స్రవిస్తూ ఉందన్నమాట. అయితే ఎన్నో ప్రయత్నాలు చేశారు గజేంద్రుడు. అయినప్పటికీ కూడా ముసలి గట్టిగా పట్టుకుని ఆ పట్టు విడుపుకోకుండా ఉందన్నమాట. అయితే ఇదంతా చూసినటువంటి ఏనుగుల గుంపు ఇంకా ఎలాగైనా సరే మొసలి ఖచ్చితంగా ఏనుగుని చంపి తినేస్తుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే నీటిలో ముసలికి ఎక్కువ బలం ఉంటుంది కాబట్టి గజరాజు ఆ ముసలిని ఏం చేయలేడని అర్థం చేసుకొని గజరాజు యొక్క తన బాధను ఆయన యొక్క చాలా బాధపడుతున్నాడు అనమాట. రక్తం పోతుంది, అలాగే ఆ కాలు కూడా ఎంతో బలంగా పట్టుకుని ఉందన్నమాట. ఇక ఏదైతే జరుగుతుందో దాన్ని గజరాజు యొక్క కర్మకు వదిలేసి ఆ గుంపు, ఏనుగుల గుంపు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఆ గజేంద్రుడు ఎంతో బాధతో అరుస్తూ ఉన్నాడనమాట. ఇప్పుడు చూస్తే ఏనుగుల గుంపు కూడా అక్కడ లేదు. సో ఒంటరిగా ఉన్నటువంటి గజరాజు కన్నుల నుంచి కన్నీరు కారుతూ ఉంది. ఆ బాధని ఇంకా తట్టుకోలేక ఆయనకు అర్థమైంది, ఇక నేను మరణానికి దగ్గర పడుతున్నాను అని. అయితే ఇంకా ప్రయత్నాన్ని అయితే ఆపేశారు, తప్పించుకోవాలన్న ప్రయత్నం అయితే ఆగిపోయింది, ఇంకా చేయలేకపోయారు. ఆయనలో ఉన్నటువంటి ఆ శక్తి అనేది క్షీణిస్తూ ఉందన్నమాట. ఒక్కసారిగా ఆయన తలను పైకి లేపి శ్రీ మహావిష్ణువుకి ప్రార్థిస్తూ ఉన్నారనమాట. ప్రభు, ఒకవేళ నేను మరణించాలన్నది మీ ఇచ్చ అయితే కనుక తప్పకుండా నేను దానికి శిరసావిస్తాను అని చెప్పేసి ఆయన అన్నారు. అయితే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక తెల్ల తామర పువ్వుని, ఆ చెరువులో ఉన్నటువంటి తెల్ల తామర పువ్వుని శ్రీ మహావిష్ణువుకి సమర్పించాలనే ఉద్దేశంతో ఆ తొండంతో పట్టుకుని ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. అయితే గజేంద్రుడు మోక్షం గురించి చెప్పారు కదా, ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే శ్రీ మహావిష్ణువు ప్రార్థించేటప్పుడు, స్వామి, ఇప్పుడు నేను చనిపోవాలని గనక ఉంటే గనక తప్పకుండా నాకు మోక్షాన్ని ప్రసాదించండి, నా ఆత్మ ఏదైతే ఉంటుందో దానిని మీలో ఐక్యం చేసుకోండి అని చెప్పారనమాట. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు గురించి ఆయన ప్రార్థించేటప్పుడు ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నారు. మీరు సర్వశక్తిమంతుడు, అలాగే సర్వాంతర్యామి, ఈ బ్రహ్మాండం అంతా కూడా మీలోనే ఉంది. సో అటువంటి మీలో నన్ను ఐక్యం చేసుకోండి అని చెప్పేసి ఆయన బాధతో ప్రార్థించారనమాట. నేను ఇప్పుడు చేయగలిగేదైతే ఏమీ లేదు, ఇప్పుడు ఏదైనా మీరు చెయ్యాలి అనుకుంటే గనక అది కేవలం మీ చేతుల్లోనే ఉంది. ఒకవేళ నేను చనిపోవాలని అని గనక ఉంటే గనక తప్పకుండా నాకు మోక్షాన్ని ప్రసాదించండి. అలా కాకుండా ఉంటే నాకు మరణ సమయం ఇది కాదు అని మీరు తెలిస్తే గనక తప్పకుండా నన్ను రక్షించండి స్వామి అని చెప్పేసి పాహి పాహి అని శ్రీ మహావిష్ణువుకి ప్రార్థించారు. రక్షించండి ప్రభు అని ప్రార్థించారు.
అయితే ఈ విధంగా ప్రార్థన విన్నటువంటి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి తక్షణమే అక్కడికి వచ్చారు. అయితే అప్పటికే అక్కడ అడవి మొత్తం త్రికూట పర్వతం ఉంది కదా, మనం సూర్యుని యొక్క కాంతులు అది ఏ విధంగా ప్రకాశిస్తుందో చూసాం మనం. అయితే ఒక్కసారిగా ఆకాశం మొత్తం కూడా నల్లటి మేఘాలతో కమ్ముకుని ఉందన్నమాట. అయితే ఆ త్రికూట పర్వతం మీద ఎక్కడా కూడా కాంతి అనేది పడట్లేదు. ఒక్కసారిగా మొత్తం కూడా డార్క్నెస్తో నిండిపోయింది. అయితే అక్కడ కేవలం ఒక ఆకారం మాత్రమే మనం చూడగలుగుతాము. అదేంటంటే ఒక నీలిరంగు ఆకారం. శ్రీ మహావిష్ణువు నీలిరంగులో ఉంటారని తెలుసు కదా మనకి. ఆయన కమలాన్ని అలాగే ఇంకొక చేతితోనేమో సుదర్శన చక్రాన్ని పట్టుకొని ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యారనమాట. బాధతో చేసినటువంటి ప్రార్థన భగవంతుడు ఖచ్చితంగా వింటాడు అనే దానికి ఎగ్జాంపుల్గానే ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆ గజేంద్రుని యొక్క ప్రార్థనను విన్న తర్వాత తన నివాసమైనటువంటి వైకుంఠాన్ని వదిలి తక్షణమే త్రికూట పర్వతానికి వచ్చారు. త్రికూట పర్వతం మనం ముందు చెప్పుకున్నాం కదా, ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతుంది సూర్యుని యొక్క కిరణాలలో అని అనుకున్నాం కదా. సో ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఎప్పుడైతే అక్కడికి వచ్చారో అక్కడ మొత్తం కూడా చీకటితో అలుముకుంది. కేవలం ఆయన దివ్య స్వరూపం తప్ప మిగిలింది ఏమీ కూడా కనిపించట్లేదు. ఆ సమయంలో ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నటువంటి గజేంద్రుడు ఒక్కసారిగా శ్రీ మహావిష్ణువుని చూడగానే ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారనమాట ఆయన్ని. అయితే శ్రీ మహావిష్ణువు ఇప్పుడు ఎలాగైనా తన భక్తుని యొక్క బాధను తగ్గించాలని దాంతో ఆయన సుదర్శన చక్రాన్ని ముసలి మీద ప్రయోగించారు. అయితే అది వెళ్ళి ముసలి యొక్క తలను ఖండించింది. చూడ్డానికి ఆ దివ్య స్వరూపం ఎలా ఉంది అంటే శ్రీ మహావిష్ణువు నీలిరంగులో ఉన్నారనమాట. ఆయన వదనం నీలిరంగులో ఉంది. అలాగే ఆయన శరీరం మొత్తం కూడా నీలిరంగులో ఉంది. ఒక చేతిలోనేమో కమలం, మరొక చేతిలోనేమో శంఖం, మరొక చేతిలో సుదర్శన చక్రం. ఈ విధంగా ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూసి ఆయనకు ఆనందంతో గజేంద్రుడు ఇక ఏం మాట్లాడాలో అర్థం కాలేదన్నమాట. అలా మొసలి మరణించడం చూసినటువంటి శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ, నీకు ఇప్పటికైనా గుణపాఠం వచ్చిందా ఇంద్రద్యుమ్న అన్నారనమాట. ఇంద్రద్యుమ్న అనే మాట గజేంద్రుని యొక్క మనసులో కొన్ని రిపుల్స్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పుడు ఎలాగైతే మనం చెరువులో రాయి వేస్తే రిపుల్స్ క్రియేట్ అవుతాయి కదా, అదేవిధంగా గజేంద్రుడికి కొంత సమయం వరకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తర్వాత తేరుకుని ఆయనకి జ్ఞాపకం అయితే వచ్చిందనమాట. తన పూర్వజన్మలో ఆయన ఇంద్రద్యుమ్న అన్న పేరుతో ఒక రాజుగా ఉండేవారనమాట. ఆయన మొత్తం రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్న సమయంలో తన ఆస్థానానికి అగస్త్యముని వచ్చారు. అయితే అగస్త్యముని వస్తే ఆయనకి నమస్కారం చేయకపోగా ఈయన ఏదో ధ్యాసలో ఉండి కనీసం కళ్ళు తెరిచి కూడా ఆయన చూడలేదు. ఇదంతా చూసినటువంటి అగస్త్యమునికి కోపం వచ్చి ఆయన ఇంద్రద్యుమ్నుడికి శాపాన్ని అయితే ఇచ్చారు. నీవు వచ్చే జన్మలో ఏనుగ్గా జన్మించి ఎన్నో బాధలు అనుభవిస్తావు అని చెప్పేసి శాపం ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు ఈ పరిస్థితిలో గజేంద్రుడు తన యొక్క నేను అన్న భావనను పక్కన పెట్టి చివరికి భగవంతుడినే శరణాగతి కోరాడు. అయితే శ్రీ మహావిష్ణువు నీకు ఇప్పటికీ అయితే జ్ఞానం అయితే బోధపడింది అన్నారనమాట. అయితే చెప్తాను విను, ఈ మొసలి కూడా పూర్వజన్మలో హుహు అన్న గంధర్వుడుగా ఉండేవాడనమాట. అయితే ఆయన దేవాల అన్నటువంటి ఒక ఋషిని అవమానించారు. దాని ఫలితంగానే శాపాన్ని అయితే పొందారనమాట. వచ్చే జన్మలో నీవు మొసలిగా జన్మిస్తావు అని. అయితే తను ఏదైతే పూర్వజన్మలో చేసిన తప్పుకి దాని యొక్క ఫలితం ఈ జన్మలో అనుభవించారు. అందువలనే మొసలి సుదర్శన చక్రానికి బలి అయింది అనేసి చెప్పారనమాట. అయితే ఇదంతా విన్నటువంటి గజేంద్రుడు ఒక్కసారిగా శ్రీ మహావిష్ణు యొక్క పాదాలకి సాష్టాంగ నమస్కారం చేశారనమాట. ఇదంతా జరుగుతుంటే త్రికూట పర్వతం యొక్క శిఖరాలు మొత్తం ఇక్కడ జరిగిందంతా కూడా చూశాయి. సో ఇంతటితో అయితే ఈ స్టోరీ కంప్లీట్ అవుతుంది. ఇప్పటివరకు కనుక నేను పెట్టిన స్టోరీస్ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.